మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to doctor Facts. గత కొన్ని రోజులుగా మనం వెన్నుపూస సంబంధించినటువంటి సమస్యల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మనం టెయిల్ బోన్ పెయిన్ గురించి మాట్లాడుకుందాం. అంటే వెన్నుపూసలు ఉండేటువంటి చివరి ఎముక, ఈ ఎముక పేరు కాక్సిక్స్ అంటామండి. అంటే ఇప్పుడు మనకు తోక లాంటి భాగంగా చెప్పుకోవచ్చు, వెన్నుపూసలో తోక భాగంగా చెప్పుకోవచ్చు. ఈ కాక్సిక్స్ అనేటువంటి ఎముక పెయిన్కి గురైనప్పుడు, నొప్పికి గురైనప్పుడు దానికి కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఆ ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయో చెప్పుకుందాం. ముందుగా ఈ లక్షణం ఏంటంటే, ఆ మోక మన వెన్నుపూస చివరి భాగంలో ఉండేటువంటి ఆ ఎముక, ఇలా సి ఆకారం ఉండేటువంటి ఎముక, దాన్ని కాక్సిక్స్ అంటారని చెప్పుకున్నాం. ఇది ఒక 4-5 ఎముకల ఒక సమూహం, ఒక సముదాయంగా చెప్పుకోవచ్చు. అంటే 4-5 ఎముకలు యూనియన్గా మారితే ఆ ఒక్క ఎముక అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ ఈ భాగానికి ఎక్కువగా గాయాల వల్ల నొప్పి అవుతుందండి. సడన్గా ఏదైనా ఇంజురీ అయినప్పుడు, లేదా ఇప్పుడు మనం పిల్లన్ రైడర్ లాగా, అంటే ఒక బైక్ పైన మనం కూర్చొని వెళ్తున్నాం, ఇద్దరు కూర్చోవాల్సిన చోట ముగ్గురు కూర్చొని కాస్త ఇరుగ్గా కూర్చొని డ్రైవింగ్ అవుతున్నప్పుడు కుదుపులకు లోనైనప్పుడు ఎగరడం జరుగుతుంది. అలా ఆ కుదుపుల వల్ల ఆ ఎముకకు గాయమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నేలపైన కూర్చొని భోజనం చేసేటప్పుడు కానీ, నేలపైన ఉన్నట్టుండి కింద పడ్డప్పుడు కానీ ఈ ఎముక భాగంలో విపరీతంగా గాయం తగులుతుంది. ఆ గాయం తాలూకు నొప్పి కొన్ని సంవత్సరాల తరబడి కూడా వేధిస్తూ ఉంటుంది. ఏంటంటే అది చిన్న ఎముక కాబట్టి అది హీల్ అవ్వడానికి సమయం అధికంగా పడుతుంది. కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయకూడదండి. హోమియోపతిలో వీటికి చాలా చక్కని పరిష్కారాలు ఉంటాయి. అయితే ఈ నొప్పిని మనం ఇంట్లో కొంత సపోర్టివ్గా చేయగలిగినటువంటి మేనేజ్మెంట్ ఏంటంటే, కాక్సిక్స్కి మనకు పిల్లో ఉంటుందండి. ఒక సన్నటి మెత్త, తలదిండు ఏ విధంగా ఉంటుందో అలాంటి మెత్త ఉంటుంది, కుషన్ దొరుకుతుంది. కాక్సిక్స్ పిల్లో అంటే టెయిల్ బోన్ పెయిన్కి తగ్గించేందుకు ఒక మెత్తటి పిల్లో లాగా దొరుకుతుంది. ఇది మనకు బయట ఎక్కడైనా సర్జికల్ షాప్లో దొరుకుతుంది. ఇలా ఎక్కువసేపు కుర్చీ పైన కూర్చునేటువంటి వృత్తిలో ఉన్నప్పుడు ఆ కుషన్ని అక్కడే వేసుకొని, సీట్ భాగంలో వేసుకొని కూర్చుంటే ఆ నొప్పి సుమారుగా 60-70% వరకు తగ్గుతుంది. ఇంటర్నల్గా హోమియోపతి మందులు వాడుకుంటే ఈ సమస్య చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే విటమిన్ డి లోపమున్నా, కాల్షియం లోపమున్నా కూడా ఈ సమస్య ఇబ్బందికరంగా మారుతుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన లక్షణము, ఈ భాగంలో గట్టిగా గాయం ఏదైనా అయినప్పుడు, గట్టిగా ఏదైనా ఇంజూరీ అయినప్పుడు నడుము నొప్పి తీవ్రతరం అవ్వడమే కాకుండా ఆ నొప్పి కిందికి కూడా పాకడంతో పాటుగా పురుషుల్లో అంటే మగవారిలో అంగస్తంభన లోపాలు కూడా దీనివల్ల కలగొచ్చండి. అంటే సెక్షువల్గా కూడా ఈ కండిషన్కి ఇబ్బందికరంగా మారవచ్చు. కాబట్టి కాక్సిక్స్ పెయిన్ అనేది మనం అశ్రద్ధ చేయకూడదు. దీన్నే కాక్సిడైనియా అనేటువంటి కండిషన్గా కూడా మనం చెప్తూ ఉంటాం. ఇకపోతే ఈ నొప్పి అధికంగా ఉన్నప్పుడు హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. క్యాల్కేరియా ఫ్లోర్ 12X అనేటువంటి మందు ఉంటుందండి. 12X అనేటువంటి హోమియోపతి మందు ఉంటుంది. ఈ మెడిసిన్ని 2 పూటల 4-4 మాత్రల చొప్పున ఒక 10-15 రోజుల పాటు వాడినట్లయితే హోమియో ద్వారానే ఇది తగ్గుతుంది.
దానివల్ల మనకి ఇక సర్జరీ అనేది అక్కర్లేదు. ఇకపోతే మన కేంద్రంలో వీటికి రోబోటిక్ పిల్స్ ద్వారా తొందరగా నయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ మీరు రాలేనప్పుడు మనకు వాటికి సంబంధించి ఫోన్లో మాట్లాడి మెడిసిన్ అనేది పోస్ట్ కొరియర్ ద్వారా కూడా పంపించుకోవచ్చు. తద్వారా ఈ సమస్యకు శాశ్వతంగా తగ్గించేటువంటి మార్గం ఉంటుంది. ఇక ఈ కాక్సిక్స్ పెయిన్ అనేది అశ్రద్ధ చేయకుండా దీనికి నిర్ధారణ పరీక్ష ఏంటంటే నడుం భాగం దగ్గర మనం చిన్నపాటి ఎక్స్రే చేయిస్తే సరిపోతుంది. అశ్రద్ధ చేస్తే లక్షణం, ఆ కాంప్లికేషన్ ఏంటి అంటే పూర్తిగా బెడ్ రిడెన్ అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఈ కాక్సిక్స్ పెయిన్ వల్ల వస్తుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయొద్దండి. అండ్ ఇది వంశపారంపర్యంగా కూడా కొన్ని రకాల కీళ్ల వాతాల్లో, ముఖ్యంగా ఈ ఫెసటల్ ఆర్థ్రోపతి అంటాం, ఇది ఒక రకమైనటువంటి కీళ్ల వాతంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కీళ్ల వాతంలో కూడా ఈ భాగంలో నొప్పి అధికంగా ఉంటుంది. కాకపోతే ఈ నొప్పి చిన్న వయసు పిల్లల్లో కనిపించదు. అంటే 15 సంవత్సరాల లోపు పిల్లల్లో ఈ నొప్పి రాదు. యుక్త వయసు దాటిన తర్వాతే ఈ నొప్పి వచ్చే అటువంటి అవకాశం ఉంటుంది. సో విన్నారు కదా వ్యూయర్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. వీటిల్లో మంచి లక్షణాలన్నీ చెప్పుకున్నాం, అలాగే డిసీజ్ గురించి మేనేజ్మెంట్ కూడా చెప్పుకున్నాం. మీ ఎవరికైనా నచ్చినట్లయితే షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ రూపంలో అడగండి. Keep watching Doctor Facts. Thank you.